విద్యార్థులకు 99% ఫీజులు చెల్లించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని, ప్రస్తుత ప్రభుత్వం విద్యార్థులకు ఇంతవరకు ఫీజులు చెల్లించలేదని దర్శి శాసనసభ్యులు వైసీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. ఈ నెల 12వ తేదీ యువత పోరు పేరుతో భారీ ఎత్తున కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వైద్య విద్యను ప్రైవేటు పరం చేయాలని చంద్రబాబు నాయుడు చూస్తున్నారని శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. 100 మెడికల్ సీట్లు వద్దన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడునే మొట్టమొదటిసారిగా చూస్తున్నామన్నారు. గత వైసీపీ ప్రభుత్వంపై అప్పులు చేస్తున్నారని, రాష్ట్రం శ్రీలంక అయిపోతుందంటూ దుష్ప్రచారం చేసిన పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చే ఏడాదిలోపే 1,00,000 కోట్లు అప్పు చేసిన ఘనత వారికే దక్కుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఫీజులు చెల్లించక విద్యార్థులు, యువత అల్లాడిపోతున్నారని, వెంటనే పెండింగ్ ఫీజులు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇటీవల మార్కాపురం వచ్చిన ముఖ్యమంత్రి వెలుగొండపై మళ్లీ అబద్దాలు చెబుతున్నారన్నారు. వెలుగొండను తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మేమే ప్రారంభిస్తామని తెలిపారు. సమావేశంలో జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు, రాష్ట్ర నాయకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, కుప్పం ప్రసాద్, కసుకుర్తి ఆదన్న ప్రసాద్ రెడ్డి, కేవీ రమణారెడ్డి, కేవీ ప్రసాద్, కార్పొరేటర్లు ప్రవీణ్, ఇమ్రాన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
అన్నడ్డం లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువతకి పోరు అనే ప్రోగ్రాంగా మార్చి 12వ తేదీ ఒంగోలులో Nellore bus stand municipal high school నుంచి కలెక్టర్ గారికి ఉదయాన్నే 10 గంటలకి ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ జరుగుతుంది. గతంలో జగన్మోహన్ గారి పరిపాలన ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో యువతకు కానీ విద్యార్థులకు కానీ ఏ ఇబ్బంది లేకుండా అంతకుముందున్న బకాయిలు మొత్తం 99% అందరికీ స్కాలర్షిప్లు కానీ వసతులు ఇచ్చిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఉమ్మడి రాష్ట్రంలో పేద విద్యార్థులు బాగా చదువుకోవాలి, వాళ్ళు మంచి డాక్టర్లు అవ్వాలి, మంచి ఇంజనీర్లు అవ్వాలని చెప్పి, మంచి గ్రాడ్యుయేట్లు అవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ గారు అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన మహానుభావుడు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారి కన్నా మిన్నగా జగన్మోహన్ గారికి రెండింతలు ఎక్కువ పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ అందరికీ స్కాలర్షిప్లు వేయడం, మంచి ఎడ్యుకేషన్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి క్వార్టర్కి సుమారుగా 1100 కోట్లు ఇవ్వాలి. సుమారుగా 2800 కోట్లు ప్లస్ 1100 కోట్లు 3900 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు గత ఫైనాన్షియల్ ఇయర్ ఈ ఫైనాన్షియల్ కలిపి 3800 ప్లస్ 3800 7600 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఆయన వచ్చిన తర్వాత సుమారుగా 700 కోట్ల రూపాయలు మాత్రమే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా ఈ బడ్జెట్లో కూడా మొన్న బడ్జెట్లో కూడా సుమారుగా 2000 కోట్ల చిల్లర రూపాయల వరకే పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పేద విద్యార్థుల మీద కానీ స్కాలర్షిప్ల మీద కానీ పేద విద్యార్థులకు సహాయం చేసే ఆలోచన ఇసుమంతా కూడా లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మొత్తం ఇవ్వాల్సిన సుమారుగా 7,600 కోట్లు ఇవ్వాల్సి ఉంటే బడ్జెట్లో కనీసం పెట్టుకోవాలి కదా. 90% బడ్జెట్ పెడితే కదా పేదవాళ్ళందరూ సహాయం చేసేది. ఈ రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో పిల్లవాళ్ళు చదువుకునే వాళ్ళకి హాల్ టికెట్లు ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని యాజమాన్యాలు ఎగ్జామ్స్ కూడా రాని ఇట్లా చాలామంది డ్రాప్అవుట్స్గా మిగిలిపోతున్నారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి మేల్కొని పేద ప్రజలకు ఇవ్వాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ కానీ వసతి దీవెన కానీ ఇమీడియట్గా ఎమ్మటే ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ 12,000 కోట్లు 10,000 కోట్లని కళ్ళబోళ్ళ మాటలు చెప్పి రాష్ట్ర ప్రజలందరూ మోసం చేసి జగన్ ప్రభుత్వం మొత్తం అప్పులమైందని చెప్పేసి మాటలు చెప్పారు. నువ్వు వచ్చిన 7 నెలలు 8 నెలల్లో సుమారుగా 1,00,000 కోట్ల రూపాయల వరకు అప్పులు తీసుకొచ్చావు. మా ప్రభుత్వంలో ఉన్న అప్పులు 6,46,000 కోట్ల 531. అంతకుముందు మీ ప్రభుత్వంలో సుమారుగా 3 లక్షల కోట్లు మాత్రం అంత బాకీ ఉంది. మేము చేసిన అప్పు చాలా తక్కువ. నువ్వు సంవత్సరం కాకముందే 1,00,000 కోట్లు అప్పు చేసావు. మా నాయకుడు ఈ తీసుకొచ్చిన డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఆర్బీఐ నుంచి తీసుకొచ్చిన డబ్బులు మొత్తం ఎవరికి ఇచ్చాడు? ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ పేద ప్రజలకు సహాయం చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీల ప్రకారం అందరి అకౌంట్లో డబ్బులు వేస్తే నువ్వు వచ్చి 1,00,000 కోట్లు అప్పు చేసి ఒక్క పేద ప్రజలకు కూడా నువ్వు ఇచ్చిన హామీ ఒక్కడు కూడా నెరవేర్చల. సూపర్ 6 చేయలేని చెప్తున్నావు. దయచేసి ఈ రాష్ట్ర ప్రజలందరికీ నువ్వు తీసుకొచ్చిన డబ్బు ఏం చేస్తున్నావు? మీ నాయకులు జోబులు నింపుకుంటున్నారా? మీ కార్యకర్తలు జోబులు నింపుకుంటున్నారా? దయచేసి ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఈ ఫీజు పోరు మీద గట్టిగా యువత అందరం కలిసి, స్టూడెంట్స్ అందరం కలిసి ఈ 12వ తేదీ ఉదయాన్నే 10 గంటలకి ర్యాలీగా పోయేసి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాము. ఈ కార్యక్రమానికి యువత మొత్తం, స్టూడెంట్స్ మొత్తం పాల్గొని ఈ ప్రోగ్రాం జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఆ రోజు 12వ తేదీ మార్చి 12 పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి పార్టీ ఆఫీస్లో ఉదయం 10 గంటలకి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసి నెక్స్ట్ ర్యాలీగా పోయేసి ఈ ఫీజు పోరు మీద, యువత పోరు మీద పోరాటం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.